జై శ్రీరామ్ అండి. ఈరోజు మన హిందూ బంధువులందరం కూడా జితేందర్ రెడ్డి మూవీకి వచ్చాం. ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే, మన హిందువులపై అనేక విధాలుగా ఏబీవీపీ, అఖిల భారత విద్యా పరిషత్, మన ఆర్ఎస్ఎస్లో భాగమైనటువంటిది, అనేక కార్యక్రమాలు దేశంలో ప్రాణాలకు తెగించి ఎన్నో కార్యక్రమాలు చేశారు వీళ్ళు. అటువంటి వాళ్ళ గుర్తింపుగా ఒక సినిమా తీస్తే కనీసం మన హిందువులు మనకంటూ ఒక సినిమా, మన వాళ్ళదంటూ ఒక సినిమా వచ్చిందన్న విషయం కూడా తెలియకుండా నిద్రపోతూ ఉన్నారు. మనం ఏవేవో సినిమాలు చూసి ఇది 1000 కోట్లు, 2000 కోట్లు వచ్చిందని చెప్పి భుజాలు గుద్దేసుకుంటాం. అది కాదండి. మన దేశ చరిత్ర ఏంటో మనం తెలుసుకోవాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. మన దేశంలో ఉన్నటువంటి నాయకుల గురించి ముందు మనం తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకపోవడం వల్లనే తలక మాసిన సినిమాలు ఈ దేశంపై తప్పుడు కథని సినిమాగా తీస్తే అవి చూసి అయ్యే నిజం అనుకుంటున్నాం మనం. అది తప్పండి. అటువంటి సినిమాలు చూడకూడదు. మన దేశానికి వ్యతిరేకంగా ఇక్కడ ఈ దేశంలో సినిమాలు తీసి విదేశాలకి ఫండ్ ఇచ్చి ఈ దేశం అంటే ఈ దేశ సొమ్ము తిని ఈ దేశ రొమ్ము గుద్దుతున్నటువంటి వాళ్ళ సినిమాలని మనం త్వరలో బ్యాన్ చేయాలి. చాలామంది బ్యాన్ చేసాం, ఇంకా ఉన్న వాళ్ళు కూడా బ్యాన్ చేయాలి. ఇటువంటి సినిమాలని తీస్తున్నటువంటి నిర్మాతల్ని మనం ఆదరించి మరీ ఇంకా ఎక్కువ సినిమాలు తీసేలా మనం ప్రోత్సహించాలి. ఇప్పుడు మన టీం అంతా కూడా ఈ సినిమాకి వచ్చింది. ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి సినిమాలు అన్నింటినీ కూడా మేము ఆదరిస్తామని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అండి. భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై! మన అందరం కూడా కలిసి పనిచేసి మనకంటూ కొంతమంది పెద్దలు ఉన్నారని నేను తెలియజేస్తున్నాను. మన అందరం కూడా రమేష్ బాబు గారికి, నాని గారికి, రవి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఒకసారి గ్రూప్ ఫోటో.
ఈ హనుమాన్.